Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మేము ఒక నర్సరీకి వెళ్ళామండి. అక్కడ కొన్ని మొక్కలు తీసుకొచ్చాము. వాటిల్లో అన్నిటికంటే నచ్చింది ఇక్కడ ఎదురుగుండా కనిపిస్తుంది కదా, ఒక బోన్సాయి చెట్టు, అదండి. దాన్ని తీసుకొచ్చాము. దీని పేరు జపనీస్ చెర్రీ బ్లోజమ్ అండి. ఇది సీజన్లో ఫ్లవర్స్ కూడా వస్తాయంట. ఇప్పుడైతే అన్ సీజన్ కాబట్టి ఫ్లవర్స్ లేవు.
ఈ రోజ్ ప్లాంట్స్ కూడా తెచ్చామండి. ఈ కలర్ చాలా నచ్చింది, పీచ్ కలరు, అందుకోసం తెచ్చాను. ఇది హైబ్రిడ్ రోజ్ అనమాట. ఒక్కొక్క దాంట్లో ఇట్లాంటివి 2 ప్లాంట్స్ ఉన్నాయి.
ఇప్పుడు వీటిని లోపల నుంచి బయటకు తీసి చూద్దామండి. ఇదిగోండి తీసాను.
ఇదిగోండి ఇట్లా ఒక వైర్తో టై చేసేస్తున్నాడు. లోపల మొక్క ఉంటుంది రూట్స్తో పాటు. దీన్ని మనం పాట్స్లో పెట్టుకోవాలి. ఇది ఒక రోజు, ఇంకొకటి కూడా దీంట్లో అలాగే ఉంది. చూసారా, రెండు ఉన్నాయన్నమాట. ఈ పీచ్ కలర్ రోజెస్ రెండు తెచ్చాము. తర్వాత ఇంకా ఇది కలర్ పింక్ ఒకటి తెచ్చామండి. ఇది ఒక పింక్ది, ఇది కూడా హైబ్రిడ్ రోజే. ఇవి కూడా రెండు ప్లాంట్స్ ఉన్నాయి దీంట్లో, చూసారా, రెండు ఉన్నాయి. ఆ తర్వాత ఇదిగోండి, ఇది బయోటోన్ అనే ఒక ఫెర్టిలైజర్ అండి. అన్ని రకాలు ఇందులో ఉంటాయంట, అందుకోసమని
ప్లాంట్ ఫుడ్.
ప్లాంట్ ఫుడ్ ఇది. అన్ని రకాల కావాల్సిన మైక్రో ఎలిమెంట్స్, మ్యాక్రో ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయంట. అందుకోసమని దీన్ని తీసుకొచ్చాము వాటికి వేయటానికి. ఇదైతే బ్లూబెర్రీస్ ప్లాంట్ అండి. ఇది కాస్కోలో తెచ్చాము. ఇది రోజ్ ఫ్యామిలీకి చెందిన మొక్క అండి. చూసేదానికి అంతా రోజ్ ప్లాంట్ లాగా ఉంది కదా, చాలా వరకు రోజ్ ఫ్యామిలీ అంట ఇది కూడా. దీనికి ఏదో కొంచెం మొగ్గలు వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది, చూడాలి మరి. అదండి బ్లూబెర్రీస్ కూడా తెచ్చాను ఒకటి. ఇవన్నీ మనం ఇప్పుడు రీపాట్ చేసుకోవాలి కాబట్టి
పాట్స్ కూడా తెచ్చాను.
గ్రీన్ తెచ్చాను. ఆ తర్వాత ఇట్లాంటి గ్రీన్ రెండు పాట్స్ తెచ్చానండి. తర్వాత ఇది చూసారా ఎలా ఉందో. ఇవి అన్నీ కూడా పోర్స్లిన్ అనుకుంటున్నాను నేను, పోర్స్లిన్ అనుకుంటా. అది ఇట్లాంటివి రెండు తెచ్చాను. ఇటువంటివి కూడా రెండు తెచ్చానండి. తర్వాత ఇదిగోండి ఇంకొకటి.
తర్వాత వీటి కింద పెట్టడానికి ప్లేట్స్ కూడా తెచ్చానండి. అవి కూడా పోర్సిలిన్లోనే ఉన్నాయి, ఇక్కడ అట్లాగే అమ్ముతున్నారు. మొత్తం 4 పాట్స్, తర్వాత 4 ప్లేట్లు కూడా తీసుకొచ్చాము.
ఈ పాట్స్కి ఈ ప్లేట్స్ ఇంకోటి కూడా ఉందండి.
తర్వాత మనం మొక్కలకి నాటడానికి మట్టి కూడా కావాలి కదండి, అందుకని ఈ ప్రీమియం ప్లాంటింగ్ మిక్స్ అని ఒకటి కనిపించింది, అది తీసుకొచ్చాము. అది ఒక బస్తా తెచ్చామండి.
దీంట్లో నేను అనుకుంటున్నాను అన్నీ కలిపి ఉంటాడు అనుకుంటున్నా, చూడాలి, చదవాలి దాని మీద చూసి, ఏదైనా లేకుంటే మళ్ళీ కలపాలి. అది మట్టి అండి, అన్నీ కలిపిన మట్టి అని ప్రీమియం ప్లాంటింగ్ మిక్స్ అని రాసున్నాడు కదా దాని మీద. నేను అన్నీ ఉంటాయనుకుంటున్నాను, చూసి ఏమైనా లేకపోతే అన్నీ కలుపుతాను. ఇవండి ఈరోజు నర్సరీ నుంచి తెచ్చినవి. వాటిల్లో అయితే నాకు హైలైట్ ఏమో బోన్సాయి ప్లాంట్ బాగుంది కదా, మీకు నచ్చిందా?
ఇప్పుడు రోజ్ ప్లాంట్స్ రీపాట్ చేసుకుందామండి. ఆ పాట్స్లో మట్టి వేసి చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎలా చేస్తాను. అడుగున రాళ్ళు వేసాము. ఇప్పుడు మట్టి వేసేస్తున్నాను పైన. ఇప్పుడు మట్టి కొంచెం వేసిన తర్వాత ఇప్పుడు ఆ ప్యాకెట్స్ విప్పుదామండి. ఆ రోజ్ ప్లాంట్స్ చూడండి, ఈ విధంగా వైర్తో కట్టేస్తున్నారు. దాన్ని వైర్ ఇప్పదీసేసి ఇప్పుడు సిజర్స్తో కట్ చేసేస్తున్నాను. పొడవుగా పెట్టున్నారు ప్యాకెట్ తీసేసానండి. ప్యాకెట్ ప్లాస్టిక్ కవర్ తీసేసాను. లోపల మళ్ళా ఇంకొక పేపర్తో చుట్టున్నాడు, ఆ పేపర్ కూడా తీసేసాను నేను. చూడండి, ఈ విధంగా తీసేసాను. చెట్టు అంతా డిస్టర్బ్ అయిపోయింది. మరి ఈ వెదర్కి బతుకుతుందిలే అనుకుంటున్నానండి నేను. డిస్టర్బ్ అయినా కూడా ఇక్కడ చల్లగా ఉంటుంది కదా. రోజ్ ప్లాంట్స్కి ఈ వాతావరణం చాలా అనుకూలమైన వాతావరణం కాబట్టి బతికిపోతాయని అనుకుంటున్నాను. ఇప్పుడు 2 ప్లాంట్స్ దీంట్లోనే పెట్టాము. ఇప్పుడు మళ్ళీ మట్టి వేసేస్తున్నాను. చూడండి, ఈ మట్టిలో అన్నీ వేసున్నాయి. దీంట్లో కోకోపీటు, తర్వాత పైన మొక్కల ఆకులు, చీకిపోయిన ఆకులు ఇంకా అన్నీ కలిపి ఉన్నారండి. అంటే ఎరువు కూడా కలిపేసింది కాబట్టి ప్రస్తుతానికైతే ఇంకా ఏమీ ఎరువు అవసరం లేదు. ఇంకా 1.5 మంత్ తర్వాత ఇంకా పైన వేరే ఎరువులు ఇద్దామనుకుంటున్నాను. ఇదిగోండి అయిపోయింది, ఒక చెట్టు పాటింగ్ అయిపోయిందనమాట. ఇప్పుడు అదే కలర్ ఇంకో పాట్ ఉంది కదా, అందులో మిగతా 2 గులాబీ చెట్లు కూడా రీపాట్ చేసేసామండి. మొత్తం 4 చెట్లు 2 పార్ట్స్లో 2 2 పెట్టేశాను. తర్వాత వాటికి వాటర్ ఇచ్చేసానండి.
తర్వాత ఇప్పుడైతే వాటిల్ని బయట పెట్టడానికి లేదు, ఎందుకంటే బయట బాగా చలిగా ఉంటుంది. ఆ చలిలో అయితే ఆకులు ఉండే ఆకులు కూడా రాలిపోతాయి, పెరగవు, మొక్కలు అట్లే ఉండిపోతాయి ఒక డార్మెంట్ పీరియడ్లో. కాబట్టి వాటిని ఇప్పుడు నేను ఇండోర్లోనే పెట్టాను. ఆ రెండు పార్ట్స్ చూడండి, గులాబీ మొక్కలు. కొంచెం ఒక నెల తర్వాత ఇక్కడ చలి తగ్గిపోతుంది, అప్పుడు అవుట్డోర్లో బయట బాల్కనీలో పెడతాను. అదండి ఈరోజు ఈ రోజ్ ప్లాంట్స్ రీపాటింగ్ ఎలా చేశానో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో నాకు చెప్పండి.